Good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి చాలామంది డిఎస్సికి సంబంధించినటువంటి బుక్స్ ఏం చదవాలని అంటున్నారు. సో ఫ్రెండ్స్, మన మెయిన్గా చూసుకుంటే కనుక తెలుగు మన సబ్జెక్ట్ కాబట్టి తెలుగులో చెప్తాను, మిగతా ఓకేనా. తెలుగు ఓన్లీ తెలుగు కంటెంట్ కోసం మాత్రమే, ఓకేనా. మిగతా మనకు paper one general knowledge current affairs వచ్చేసి మామూలుగా ఏ బుక్ చదివినా నో ప్రాబ్లం. ఇంకోటి వచ్చేసి మనకు పిఐఏ తెలుసు కదా, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. ఆ బుక్ కోసం అయితే కనుక మ్యాక్సిమం అకాడమీ బుక్ చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది నెంబర్ ఆఫ్ బుక్ తీసుకుంటున్నారు, పబ్లికేషన్స్ తీసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు రిఫరెన్స్ బుక్ అనేది చాలా ముఖ్యం. సరే, అవన్నీ తీసుకున్నా సరే ఒక్కసారి రిఫరెన్స్ బుక్ను తీసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు ఆ బుక్ను తీసుకుంటే కనుక అందులో నుంచి ఎక్కువ కంటెంట్, ఎందుకంటే ముఖ్యమైనటువంటి పాయింట్లు మాత్రమే మనకు రిఫరెన్స్ బుక్స్లో ఉంటాయి, మిగతా బుక్లన్నీ కూడా మనకు ఉండవు. ఒకసారి ఇక్కడ మనకు పిఐఈ బుక్ అనేది చాలా అకాడమిక్ సంబంధించిన బుక్స్ చదివిన తర్వాత మిగతా బుక్లు చదివితే మనకు కొద్దిగా తొందరగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. కానీ మొత్తం అయ్యే నేను చదువుతాయి అవసరం లేదంటే కనుక గుర్తుపెట్టుకోండి. మనకు ఇక్కడ చూడండి, ఈ బుక్ చూసారు కదా, విద్యా దృక్పథాలు. ఈ బుక్ చాలా అంటే చాలా బాగుంది. నేను చదివిన ఆల్రెడీ, ఓకేనా, రెండు మూడు సార్లు చదివాను, చాలా బాగుంది. ముఖ్యమైన పాయింట్ పాయింట్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి మీకు. కాబట్టి ముందు ఈ బుక్ను చదివే ప్రయత్నం చేయండి. పిఐ ఒకటికి రెండు మూడు సార్లు ఈ బుక్స్ చదవండి. చదివిన తర్వాత మళ్ళీ ఇంకేమైనా పబ్లికేషన్స్ ఉంటే చదవండి. ఇందులో చాలా ముఖ్యమైన పాయింట్లు ఇందులో ఉంటాయి. సొత్తి అంతా సోది అంతా ఇందులో ఉండదు. కాబట్టి బుక్ కొద్దిగా చిన్నగా ఉంటుంది. మిగతా బుక్లు ఇంత ఇంత పబ్లికేషన్స్ ఇంత లాభం ఎందుకు ఉన్నాయంటే లేని సమాచారం ఉన్న సమాచారం అంతా తీసుకొచ్చి అలా జోడించి అన్నిటికి కలిపి ఒకటే దాంట్లో పెడతారు కాబట్టి అది మనకు కొద్దిగా పెద్దగా అనిపిస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఈ బుక్ చాలా ఇంపార్టెంట్, ఓకేనా. అది కూడా ఈయన ఫస్ట్ ఇయర్ మన డిఎడ్ది. సో ఇది నెక్స్ట్ ఇంకా మనకు చూసుకుంటే కనుక తెలుగు మెథడాలజీ కూడా బుక్ తీసుకోండి. మెథడాలజీ బుక్ కూడా తీసుకో. సో ఒక్కొక్కటి ఫస్ట్ అయితే కంటెంట్ చూద్దాం. కంటెంట్ బుక్కి మనకి ఏమున్నదంటే ఒకటి ప్రాచీన సాహిత్యము, ఆధునిక సాహిత్యము, కవులు, కావ్యాలు, ఓకేనా, వాళ్ళ యొక్క పరిచయాలు, అలాగే జానపద సాహిత్యం, అలాగే శాసనాలు, ప్రాచీన శాసనాలు, తెలంగాణ కవిత్వము, ఇక మిగతా తెలుగులో ఎన్ని ప్రక్రియలు ఉన్నాయో అన్నీ, ఓకేనా, ఇతిహాసం, పురాణం, ప్రబంధం, ఇట్లా ఇవన్నీ ప్రత్యయాలు, మా ప్రక్రియలు ప్రతి ఒక్క సిలబస్ ఉంది మొత్తం, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అంటే తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి పూర్తి కంటెంట్ అందులో ఉంది సిలబస్లో. కాబట్టి మరి ఏం చదవాలని గుర్తుపెట్టుకోండి. నిన్న నేను వీడియో చేసిన, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. నీకు మిత్రులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, స్కూల్ అసిస్టెంట్కి లాంగ్వేజ్ పండిట్కి ఒకటే సిలబస్, ఓకేనా. ఒకటి ఏంటిది current affairs and general knowledge, ఇంకొకటి వచ్చేసి perspectives in education and Telugu content, ఓకేనా. నెక్స్ట్ మెథడాలజీ. నిన్న నేను మెథడాలజీ చెప్పలేదు, ఓన్లీ తెలుగు తెలుగు సబ్జెక్టు మాత్రమే చెప్పడం జరిగింది కంటెంట్, ఓకేనా.
ఓన్లీ అది మాత్రమే చెప్పడం జరిగింది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ కంటెంట్ సంబంధించింది మాత్రమే చెప్పిన, అది కూడా మళ్ళీ ఎస్జిటి కాదు, ఎస్జిటిలో ఇంకొంచెం తక్కువ ఉంది సిలబస్, తెలుగు కంటెంట్ కొంచెం తక్కువ ఉంది. అది ఒకనాడు సపరేట్ వీడియో చేస్తాను, గుర్తుపెట్టుకోండి. మెయిన్ అయితే మన కాన్సన్ట్రేషన్ అంటే ఎక్కువ శాతం బీఎడ్ వాళ్ళు, అలాగే ఎస్జిటి వాళ్ళు, అంటే డిఈడి వాళ్ళు ఉండడం జరుగుతుంది. సో మెయిన్ ఏంటంటే నేను బీఎడ్ వాళ్ళను బేస్ చేసుకొని, స్కూల్ అసిస్టెంట్ బేస్ చేసుకొని, లాంగ్వేజ్ పండిట్ బేస్ చేసుకొని ఆ వీడియో చేసిన, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి, ఓకేనా. నెక్స్ట్ మెథడాలజీ గురించి కూడా ఒక వీడియో చేస్తాను, గుర్తుపెట్టుకోండి. సో ఈ రోజు అయితే మరి తెలుగు కంటెంట్ కోసం ఏ బుక్స్ చదవాలనేది చాలామంది అడుగుతూ ఉన్నారు, ఓకేనా. కాబట్టి ఫస్ట్ అయితే ఈ బుక్ చదవండి, మన దేనికి పిఐఏ కోసం అయితే. ఓకే, ఇది పక్కన పెడతాను. ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ బేసిక్ కంటెంట్ బుక్స్ ఉండే ఉంటాయి చాలా మంది దగ్గర. తెలుగుకు సంబంధించి పూర్తి కంటెంట్ దొరికేటువంటి బుక్ ఏది ఉండదు మనకు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా. తెలుగు కంటెంట్ సంబంధించింది పూర్తి కంటెంట్ ఉన్న బుక్ మనకి ఎక్కడ దొరకదు. కాబట్టి కనీసం ఒక సరే యూజీసీ నెట్ వాటికి వాటికంటే మనం ఎక్కువ బుక్స్ రిఫర్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మనకు కావాల్సింది స్కూల్ సంబంధించి అంతా స్కూల్ ఎడ్యుకేషన్ కాబట్టి కొద్దిగా తక్కువ బుక్స్ రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా మనకి ఇది స్కూల్ ఎడ్యుకేషన్ కాబట్టి స్కూల్కు సంబంధించినటువంటి బుక్స్, ఓకేనా. అది ఎస్జిటి కావచ్చు కావచ్చు స్కూల్ అసిస్టెంట్ కావచ్చు. ఫస్ట్ తారీఖు నుంచి లేదంటే థర్డ్ నుంచి మొదలు పెడితే అప్ టు ఇంటర్మీడియట్ అని మనకు సిలబస్లోనే చెప్పడం జరిగింది. కాబట్టి అప్ టు థర్డ్ నుంచి ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే సిక్స్త్ నుంచి చదవండి, సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఓకేనా. మెయిన్గా మీరందరూ కూడా స్కూల్ బుక్స్ కొనుక్కునే ప్రయత్నం చేయండి, ఓకేనా. కొద్దిగా కాస్ట్ ఉండొచ్చు, రేట్ పెంచి ఇప్పుడు కాస్ట్ ఉండొచ్చు, లేదంటే ఎవరి దగ్గరైనా సెకండ్స్లో దొరికే అవకాశం ఉంటుంది, లేదా పిల్లల దగ్గరైనా ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు స్కూల్ బుక్స్ తీసుకుని అన్నీ ఒకసారి, ఎందుకంటే స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, స్కూల్ బుక్స్ నుంచే ఇస్తాడు అన్న మనకు అలా క్లియర్గా మెన్షన్ చేసిండు సిలబస్లో. చాలామంది ఏం చేస్తారంటే వెళ్ళి పబ్లికేషన్ తీసుకుంటారు, తీసుకోండి. కానీ ఏంటంటే ఎక్కువ నేను చాలా ఎగ్జామ్స్ చూసిన, ఎగ్జామ్ అని చాలా ఏంటంటే కుప్పలు తెప్పలు అందరూ ఉంటారు, కానీ ఎవరైతే పర్ఫెక్ట్ బుక్స్ చదువుతారో వాళ్ళు మాత్రమే రావడం జరుగుతుంది. పబ్లికేషన్స్ మనకి ఎన్ని ఉన్నా ఏది ఉన్నా సరే స్కూల్ కంటెంట్ ఉన్నటువంటి రిఫరెన్స్ బుక్స్ తీసుకున్నప్పుడు మనకు ఎక్కువ యూజ్ అవుతాయి. సో ఒక్కసారి అయితే నేను ఏ బుక్స్ మీకు రిఫర్ చేస్తాను చూసుకుంటే కనుక కంటెంట్ కోసం గుర్తుపెట్టుకుని, ఎందుకంటే కొద్దిగా ప్రాచీన సాహిత్యం అవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. నేను ఆల్రెడీ రెగ్యులర్గా చెప్పేటువంటి బుక్సే, దేనికైనా గుర్తుపెట్టు, తెలుగు అంతా ఒకటే.
స్కూల్ బుక్స్ అయిపోయిన తర్వాత స్కూల్ బుక్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, intermediate books first year second year Shubhodayam Navodayam రెండు మనకు ఉంటాయి, ఓకేనా. సో ఈ రెండు ఇందులో కూడా మనకు ప్రాచీన సాహిత్యం మొదటి సంవత్సరం ఇది మనకు ద్వితీయ భాష టూ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇందులో మనకు వ్యాకరణంతో పాటు అదే మళ్ళీ భారత ఇతిహాసాలు, భాగవతం అంటే ఇతిహాసాలు, పురాణం సంబంధించిన మ్యాటర్ కొద్దిగా ఉంది. అలాగే కొద్దిగా లేటెస్ట్ ఆధునిక సాహిత్యం కూడా ఇందులో ఉంది. సో కాబట్టి ఒకసారి అయితే చూడండి, ఇందులో మనకు ఏది అడిగేది మనకు తెలియదండి, కాబట్టి ఒక్కసారి రిఫర్ చేయండి, చూడండి. అందులో మనకు ప్రతి ఒక్క నాటకం కలిపి ప్రతి ఒక్కటి ఉంది, అన్ని ప్రక్రియల నుంచి మనకి ఇందులో సరే ఇంటర్మీడియట్ బుక్స్లో అయితే ఉంది. ఓకేనా? వ్యాకరణం సంబంధించి అయితే ఇందులో కూడా అడగొచ్చు, సమాసాలు కావచ్చు, సందులు కావచ్చు, ఇంకా జాతీయాలు కావచ్చు, నానార్థాలు కావచ్చు, వ్యుత్పత్తి కావచ్చు, ఏదైనా సరే ఛందస్సు, పద్య ఛందస్సు కూడా అడగవచ్చు. కాబట్టి ఇందులో కొద్దిగా బేసిక్గా మంచిగా ఉంది ఈ బుక్స్ అయితే రిఫర్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక
ఈ బుక్లో ఏంటంటే మనకు కొటేషన్ వైజ్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ఈ బుక్. మీరు గుర్తుపెట్టుకో, ఒకసారి చదివి చూడండి. కొద్దిగా చదవడానికి ఇబ్బంది ఉంటుంది కానీ ఒకసారి చదివి చూడండి. ద్వానాశాస్త్రి బుక్ చదివిన వాళ్ళు చాలామంది సెట్ క్వాలిఫై అవుతారు మెయిన్గా, ఏపీ సెట్ కానీ టీఎస్ సెట్ కానీ మెయిన్గా క్వాలిఫై అవుతారు మిగతా బుక్స్తో పాటు. సో ఇక్కడ కూడా మనకు స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా కొంత మ్యాటర్ అయితే మనకి ఇందులో ప్రాచీన సాహిత్యం కానీ ఆధునిక సాహిత్యం కానీ మిగతా ఏ ప్రక్రియలు సరే ఇలా కొద్దిగా కొటేషన్ వైజ్గా పాయింట్స్ వైజ్గా తొందరగా అబ్జర్వ్ అయ్యేటట్టయితే ఉంటాయి ఇందులో. ఈ బుక్ చదవండి, ఉన్న వాళ్ళు చదవండి, లేకపోతే నో ప్రాబ్లం వదిలేయండి. సో నెక్స్ట్ ఇంకెవరి దగ్గర ఈజీగా ఈజీగా పూర్తిగా ఇంకా ఈజీగా అర్థం కావాలంటే కనుక మద్దిలేటి కానీ లేదంటే ఈ బుక్ కానీ, ఏంటి తెలుగు అక్షర సర్వస్వం మద్దిలేటి కానీ లేదంటే ఈ బుక్ కానీ ఏదైనా సరే చదివి. మీ దగ్గర ఏది ఉన్నా నో ప్రాబ్లం అండి. తెలుగు కంటెంట్ కోసం ఏ బుక్ ఉన్నా చదవండి, ఏ బుక్ ఉన్నా ఏం కాదు, అన్నిట్లో ఒకటే కథ. ప్రాచీన సాహిత్యం ఏమన్నా మనం మార్చేదా? మార్చేది కాదు కదా ప్రాచీన సాహిత్యం. ప్రాచీన సాహిత్యం అంతా ఒకటే, మీరు ఏ బుక్లో చూసినా అదే ఉంటుంది. సో ప్రాచీన సాహిత్యం మనం ఎవరం మారవలేము, ఆధునిక సాహిత్యం కూడా మనం ఎవరం మారవలేము, కానీ కొత్త కొత్తది వస్తూ ఉంటుంది ఆధునిక సా ఆధునిక సాహిత్యంలో. కాబట్టి అర్థమైంది కదా. సో ఇది ఒక బుక్. నేను ఇంతకుముందు కూడా రెండు మూడు వీడియోలు చేసిన, అయినా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటా, గుర్తుపెట్టి. ఇది ఒకటి మద్దిలేటి. పెద్ద పెద్ద బుక్స్ నేను చెప్తలే, అందుకనే మామూలుగా బేసిక్ బుక్సే చెప్తా ఉన్నా. ఎందుకంటే అంత లోతుగా వెళ్ళడండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు లెవెల్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు పీజీటీ టీజీటీలు అంటే అదొక లెవెల్, ఎస్జిటి అవన్నీ ఒక లెవెల్, స్కూల్ ఎడ్యుకేషన్ ఇక్కడ మనకు చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్ ఇది ఒక లెవెల్, అలాగే యూజీసీ నెట్ అదొక లెవెల్. ఈ బుక్స్ బేసిక్ బుక్స్ చదువుతాయి మీరు. మెయిన్గా నేను ఎందుకు తక్కువ బుక్స్ చూపెడుతున్నా అంటే స్కూల్ బుక్సే ఎక్కువ చదవండి. తర్వాత ఇంటర్మీడియట్ రెండు బుక్స్, ఫస్ట్ ఇయర్ సెకండ్, తర్వాత ఇగో ఈ బుక్స్ ఏమన్నా బేసిక్ బుక్సే ఉంటుంది మద్దిలేటి బుక్, ఇగో ఇదొకటి ఇదొకటి, ఈ తెలుగుకి ఇవి సరిపోతాయి. ఇంకోటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్లు మూడు బుక్లు ఉంటాయి మనకు.
సో ఫ్రెండ్స్ చూడండి, మనకు తెలుగు భాష తెలుగు సర్వస్వము దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది మనకు బుక్ వన్, అలాగే టూ, అలాగే ఇది త్రీ. ఇందులో మనకు ప్రాచీన సాహిత్యము, ఆధునిక సాహిత్యము, జానపద సాహిత్యము, విజ్ఞానము అన్నీ కూడా మనకు ఇందులో దొరుకుతాయి. ఓకేనా? ఇది మనకు బుక్ టూ, ఇది ఇది బుక్ టూ, ఇది బుక్ వన్. ఓకేనా? ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, తీసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఎటువంటి ప్రమోషన్ లేదు. ఓకేనా? ప్రమోషన్ అసలే కాదు, నేను చదువుకున్నటువంటి బుక్సే మనకు ఉపయోగపడతాయి. ఓకేనా?
అది తెలుగు మెథడాలజీ అని ఉంటుంది, బుక్ ఫోర్ are six అనుకుంటా, అది తీసుకోండి ఒకసారి చూడండి. నేను ఇక్కడ స్క్రీన్ షాట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి తెలుగు సర్వస్వం మెథడాలజీ అని ఉంటుంది ఆ బుక్ అయితే, అది కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి. నా దగ్గర అవైలబుల్ లేదు ఇప్పుడైతే.
మీ దగ్గర ఇగో ఈ రెండు బుక్స్ ఉన్నాయంటే కనుక ఏంటి ఈ బుక్లు రెండు? జి నాగయ్య,
జి నాగయ్య ప్రాచీన సాహిత్యానికి పర్ఫెక్ట్ బుక్స్. ఓకేనా? ప్రాచీన సాహిత్యానికి రెండు బుక్లు perfect books, one and two, one and two ఇవన్నీ ప్రాచీన సాహిత్యానికి సరిపోయేటువంటి బుక్స్. ఇక ఆధునిక సాహిత్యానికి వస్తే కనుక మీరు దేవిరెడ్డి రామకృష్ణ
రెడ్డి రామకృష్ణారెడ్డి బుక్స్. అలాగే ఇక్కడ చూడండి తెలుగు భాష సాహిత్యం మనకి ఇది గురుకుల మెయిన్ సంబంధించింది. ఒకటి ప్రాచీన సాహిత్యానికి, ఆధునిక సాహిత్యానికి ఇవన్నీ కూడా అన్ని మొత్తం అన్ని కలిపి ఉన్నటువంటి బుక్స్ ఇవి. ఇది కూడా చదవండి. చాలామంది దగ్గర గురుకుల మెయిన్స్ బుక్ ఉండే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ చూడండి తెలుగు పాఠ్యపుస్తకాలు, కవులు, రచయితలు, అలాగే తెలుగు సాహిత్య ప్రక్రియలు, నిర్వచనాలు, లక్షణాలు వన్ టూ, అలాగే ఆధునిక సాహిత్యం ధోరణులు, ఉద్యమాలు, తెలుగు భాష సాహిత్యాలపై ఇతర భాషల ప్రభావం. సో ఈ విధంగా మొత్తం ఆధునిక సాహిత్యం కూడా ఇందులో ఉండే అవకాశం ఉంది. ఓకేనా? ఇదొకటి దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్లు. ఇవి కూడా మనకు ఆధునిక సాహిత్యానికి, ప్రాచీన సాహిత్యానికి అన్ని ప్రక్రియలకు ఉపయోగపడతాయి. ఒకటి మనకు నాలెడ్జ్ కావాలి, కంటెంట్ కావాలంటే కనుక ఇవన్నీ బుక్స్ చదివితే మ్యాక్సిమం కవర్ అవుతుంది. ఓకేనా? ఓన్లీ డిఎస్సి కోసం. ఓకేనా? ఎస్జిటి కోసం, లాంగ్వేజ్ పండిట్ కోసం, అలాగే స్కూల్ అసిస్టెంట్ కోసం ఇవన్నీ కూడా సరిపోతాయి.
మెథడాలజీ చూడండి ఎన్ని బుక్స్ నీకు ఎన్ని మొన్న కూడా చెప్పిన రీసెంట్గా వన్ టెన్ డేస్ బ్యాక్ కూడా చెప్పిన. సో ఇవన్నీ బుక్స్ చదవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్. ఇంకొకటి ఇక
మెథడాలజీ కోసం అయితే చాలామందిగా Anu publications, S and S, Ramaiah ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు. సో మీ ఇష్టం ఏదైనా తీసుకోండి.
ఇగో ఇక్కడ నేను మొన్న చూసినది ఏంటంటే తెలుగు భాషా బోధనా శాస్త్రం పేపర్ టూ తెలుగు అంటే ఎస్ అండ్ ఎస్ అని ఉంది. కొద్దిగా ఇంత కంటెంట్ ఉంటుంది. ఓకేనా? లేదంటే కనుక మీకు అకాడమీ బుక్ కూడా ఉంది మనకు. అకాడమీ బుక్ కూడా తెలుగు భాష బోధనా పద్ధతులు అని మనకు తెలుగు అకాడమీ బుక్ ఉంటుంది. అది కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇందులో చాలా పెద్దగా ఉంటుంది బుక్, లేనిపోని మ్యాటర్ అంతా ఉంటుంది. మీరు వీలైతే అకాడమీ బుక్ తీసుకొని చదివే ప్రయత్నం చేయండి. లేదంటే కనుక మీ ఇష్టంగా వేరే ఏ పబ్లికేషన్ తీసుకొని చదివినా ఏం లేదు. కానీ మెయిన్గా ఫోకస్ అంతా ఇంపార్టెంట్ టాపిక్స్ మీదనే ఉండాలి. ఇప్పుడు అన్ని బుక్ అంతా మొత్తం చదువుకుంటా కూర్చుంటే అంటే నడవదు. ఇంత ఇంత పెద్ద బుక్లు కూర్చొని మొత్తం చదువుతా అంటే నడవదు. ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, ఆల్రెడీ చదివినవి ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ కానీ పీజీటీ కానీ టీజీటీ కానీ ఆల్రెడీ చదివే ఉంటారు. సో అన్నీ కూడా మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. ఓకేనా? మెయిన్గా అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, School books sixth to intermediate వరకు. ఓకేనా? ఆ బుక్స్ చదివిన తర్వాతనే మిగతా బుక్స్ రిఫర్ చేయండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్. మరి ఇంకోటి మెథడాలజీ సంబంధించిన ఒక వీడియో చేస్తాను నేను. ఆ ఓన్లీ మెథడాలజీ సిలబస్ వరకే, ఎస్జిటి మెథడాలజీ ఇది నేను ఇప్పుడు చెప్పిన బుక్లన్నీ మళ్ళీ అన్నింటి పనిచేస్తాయి friends. S G T, school assistant, language pandit మూడింటికి పనిచేస్తాయి. ఓకేనా? మీరు మళ్ళీ వేరే వేరే పోవాల్సిన అవసరం లేదు. ఈ బుక్లు ఏది ఉన్నా సరే మీరు ప్రాచీన సాహిత్యంకు ఈ బుక్స్ చదవండి, ఆధునిక సాహిత్యంకి అయితే దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్స్ చదవండి, అన్నిటికి పనిచేస్తాయి. అది కూడా ప్రాచీన సాహిత్యం అయితే ప్రతి ఒక్క తెలుగు పూర్తి కంటెంట్కి సంబంధించి ఈ బుక్లు నేను చెప్పిన అన్నీ పనిచేస్తాయి. ఈ రెండు మాత్రం ఓన్లీ మెయిన్గా ప్రాచీన సాహిత్యంకి మాత్రం పనిచేస్తే గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, మరి ఇది వీడియో పెద్దగా అయినట్టున్నది ఆల్రెడీ. ఓకేనా?
పిఐఈకి మెయిన్గా పిఐఈకి సంబంధించింది అయితే ఈ బుక్ చదవండి. పిఐఈ మీద కూడా మీకు నేను క్లాసులు చెప్పే ప్రయత్నం చేస్తాను, ఆల్రెడీ చదివాను. వీలైతే పిఐఈ క్లాసులు ఎప్పుడో మధ్యలో మధ్యలో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్తోని, చాలా తక్కువ కంటెంట్తో ముఖ్యమైనటువంటి పాయింట్స్తో వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో మీకు తప్పకుండా డెఫినెట్గా నచ్చుతుంది ఆ క్లాసులు, ఓకేనా. మన వీడియోలు అయితే మరి తప్పకుండా రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మన పాత వీడియోలు చూడండి, నేను నిన్న కూడా చెప్పిన మన పాత వీడియోలు చూడండి, మీకు వీడియో చాలా వరకు కంటెంట్ అందులో లభిస్తుంది. మీకు దీనికి వచ్చేటువంటి ఒకవేళ ఏపీ వాళ్ళు ఉంటే కనుక మీకు రాబోయే సెట్ ఎగ్జామ్ కూడా ఆ సిలబస్ అంతా కూడా సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. మరి ఇంకేమైనా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. మనకు రెండు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, ఎవరైనా జాయిన్ కాకపోతే ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో video links, WhatsApp group links ఉంటాయి, అందులో జాయిన్ అవ్వండి. చాలా కంటెంట్ మీకు షేర్ అవుతుంటుంది, చాలా సమాచారం మీకు లభిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటా. సో తప్పకుండా వీలైతే ముందుగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి, ఓకేనా ఫ్రెండ్స్. సో నిన్నటి వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ అందరికీ వీడియో పూర్తిగా చూసిన అందరికీ కూడా తెలియజేస్తున్నా. కొత్తగా స్కూల్ ఎడ్యుకేషన్ చదివే వాళ్ళు ఎస్జిటి, టీజీటీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ చదివే వాళ్ళందరూ కూడా మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను.